Hello friends, welcome back to Ashu papa vlogs. నేనైతే ఇవాళ ఎగ్ ఫ్రై చేస్తున్నాను, చూసేయండి. ఆయిల్ నేనా
ఏమేస్తున్నావు?
జీలకర్ర
జీలకర్ర.
ఆన్ చేసావా?
ఆ, ఆ.
చూడు,
కొంచెం అంతొద్దు, కొంచెం అంతొద్దు, ఆగు ఆగు. ఆ.
ఆవాలు,
జీలకర్ర వేసా, ఆవాలు కొంచెమే. ఆ.
ఇప్పుడు ఆనియన్స్, ఉల్లిపాయలు వేసుకున్నాను ఉల్లిపాయలు వేసుకున్నాను ఫ్రెండ్స్, కలుపుకోవాలి. అబ్బో ఎగ్స్ పలగొట్టినా
అక్కర్లా, డైరెక్ట్ కూడా వేయచ్చు, అదో ఆప్షన్ ఉంది.
ఇప్పుడు ఇది మా వీడియో తీయట్లేదు కదా. చిట్పట్ చిట్పట చిటపటో వేయాలి కదా. ఇప్పుడు
ఉమ్. ఉప్పు, పసుపు.
ఉప్పు పసుపు వేసుకుందాం.
ఉమ్.
కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్ ఉప్పు, పసుపు. నేనైతే ఇంత వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్,
ఏం చేయాలి?
కలుపుకోవాలి
బాగా కలుపుకోవాలి.
కొంచెం కొంచెమే
ఏమవ్వాలి? కొంచెం మగ్గాలి.
మగ్గాలి. అయ్యో, ఉల్లిపాయలు మగ్గేలోపు మనం గుడ్లు దీంట్లో పలగ కొట్టుకుందాం, ఎందుకంటే నాకు దాంట్లో ఇప్పుడు ఆనియన్స్ మగ్గేలోపు మనం గుడ్లు కొట్టుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు డైరెక్ట్ వేయడం రాదు.
నువ్వు ఆర్టిస్ట్వా?
గుడ్లు
గుడ్లు పగలగొట్టడంలో ఆర్టిస్ట్ తనం కూడా ఉంటుందమ్మ.
అమ్మ ఎవరు లేనప్పుడు వస్తుంది మమ్మీ నాకు కొట్టడం, ఎవరన్నా ఉంటే రాదు.
భయం, భయంతో రావట్లే నీకు.
ఏంటి మా గుడ్డు
కొంచెం.
కొంచెం ఫ్రెండ్స్ కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేదా మాడిపోయింది ఫ్రెండ్స్. అల్లం పచ్చివాసన పోయాక కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకుంటూ ఉండాలి, లేదా మాడిపోయింది. కారం ఎంత వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఇంట్లో కారం ఫ్రెండ్స్, ఇంట్లో పట్టింది. మీ ఇష్టం ఎంత వేసుకుంటారో. సిమ్లోనే పెట్టుకోవాలి. ఎగ్స్
చెప్పు.
ఎగ్స్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీకు గుడ్డు గుడ్డు కావాలంటే అలానే ఉంచుకోండి, మీకు గుడ్డు గుడ్డు కావాలంటే ఉంచేసుకోండి, లేదా ఇలా కలుపుకోండి ఫ్రెండ్స్. అడుక్కండి లేకపోతే. వాళ్ళకు మనది మాలకం కాదు.
నువ్వు మాలోకంవే.
I కూడా విత్ you.
అలుగుడు విత్ you.
ఎప్పుడైతో ఏమో నేను వేస్తే ఎలా one two minutes one minute ఉంచుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకోవాలి. కాలిపోయింది, కలుపుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చూపి ఉంది.
చూపి మమ్మీ.
బాయ్ ఫ్రెండ్స్. చూడు
వేయరా కొంచెం.
అబ్బో బాగుందా?
సూపర్, అన్నీ సరిపోయినాయి.
అబ్బో కాలిపోతుంది.
బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో కలుద్దాం.